సచిన్ టెండూల్కర్ వర్సెస్ బాబర్ అజాం, వీళ్ళిద్దరిలో ఎవరు లెజెండో జర మీరే చూడండి. ఆఫ్టర్ 123 ఇన్నింగ్స్ తర్వాత వీళ్ళ యొక్క స్టాట్స్ చూద్దాం. ఓడిఐ క్రికెట్ ఫార్మేట్లో బాబర్ అజాం 123 matches, Sachin Tendulkar 123 matches. Babar Azam runs వచ్చేసరికి 5957 రన్స్, సచిన్ టెండూల్కర్ గారి రన్స్ వచ్చేసరికి 4341. స్ట్రైక్ రేట్ వచ్చేసరికి బాబర్ అజామ్ది 88.21, సచిన్ టెండూల్కర్ గారిది 82.41. హైయెస్ట్ రన్స్ వచ్చేసరికి 158 రన్స్ చేశాడు అగేనెస్ట్ ఇంగ్లాండ్ పై బాబర్ అజాం. అండ్ సచిన్ టెండూల్కర్ గారిది చూస్తే అగేనెస్ట్ శ్రీలంకపై 137 రన్స్ చేశాడు. అండ్ హండ్రెడ్స్లోకి వచ్చేసరికి బాబర్ అజాం అయితే 1900 చేశాడు. కానీ సచిన్ టెండూల్కర్ జస్ట్ 900s మాత్రమే చేశాడు. ఫిఫ్టీస్ వచ్చేసరికి బాబర్ అజాం 34 ఫిఫ్టీస్ చేశాడు. అండ్ అలాగే సచిన్ టెండూల్కర్ గారు 27 రన్స్ చేశారు. అండ్ నెంబర్ ఆఫ్ ఫోర్లు చూసుకున్నా కూడా బాబర్ అజాం 545 ఫోర్లు కొట్టిండు. ఆ తర్వాత సచిన్ టెండూల్కర్ గారిది అయితే 431 ఫోర్స్ కొట్టారు. సిక్సెస్ విషయంకి వస్తే బాబర్ అజాం 61 సిక్సెస్ కొట్టాడు, సచిన్ టెండూల్కర్ గారు 44 సిక్సెస్. యావరేజ్ చూసుకున్న బాబర్ అజాం యావరేజ్ 56.73 ఉంది. అండ్ సచిన్ టెండూల్కర్ గారిది 40.57 ఉంది. అండ్ డక్అవుట్స్ వచ్చేసరికి బాబర్ అజాం 4 టైమ్స్, సచిన్ టెండూల్కర్ గారు 4 times. Man of the match వచ్చేసరికి బాబర్ అజాం 13 టైమ్స్ అండ్ సచిన్ టెండూల్కర్ గారిది 16 times. ODI cricket format batting comparison అయితే ఆఫ్టర్ 123 ఇన్నింగ్స్ తర్వాత బాబర్ అజాంకే స్టాట్స్ కానీ, స్ట్రైక్ రేట్ కానీ, హండ్రెడ్స్ కానీ, ఫిఫ్టీస్ కానీ, ఫోర్లు అయినా సిక్స్ అయినా అన్నిట్లో బాబర్ అజామే ఎక్కువగా ఉన్నాడు. కానీ సచిన్ టెండూల్కర్ గారు ఆఫ్టర్ 123 ఇన్నింగ్స్ తర్వాత కొంచెం తక్కువగానే ఉంది బాబర్ అజాం స్టాట్స్తో పోలిస్తే. కానీ ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, సచిన్ టెండూల్కర్ గారు ఆడిన ఎరా వచ్చేసరికి లెజెండ్స్ లాంటి బౌలర్స్తోనే. కానీ బాబర్ అజాంకున్న బౌలర్స్ టు బీ ఫ్రాంక్గా ఒక జస్ప్రీత్ బుమ్రా ఇలాంటి బౌలరే కనిపిస్తున్నాడు. కానీ సచిన్ టెండూల్కర్ గారు ఎదుర్కొన్న బౌలర్స్ ఎరా చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి, ఎవరు గ్రేట్ అని కామెంట్ చేయండి.